హాయ్, నమస్తే. Welcome to Durga Telugu 76. December 31 మరి కొద్ది రోజుల్లోనే ఉంది. మరి పోలీసులు కూడా వారి యొక్క డేగ కన్నులతోటి పర్యవేక్షణ చేసేందుకు బృందాలుగా విడిపోయి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా డిసెంబర్ 31న డ్రగ్స్ వాడితే వాటి మీద పూర్తి స్థాయిలో కట్టడి చేయండి, కఠిన చర్యలు తీసుకోండి అంటూ కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక 20,000 మంది పైగా టీజీ న్యాబ్ అధికారులు ప్రత్యేకంగా దీని మీద నిఘా పెట్టినట్టుగా మనకు వార్తలు ఇస్తున్నాయి. మరి ముఖ్యంగా న్యూ ఇయర్ వేడుకల్లో మాదక ద్రవ్యాలు ఉపయోగించవచ్చు, అవకాశాలు ఉన్నాయి అన్న దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇక నార్కోటిక్ అధికారులు వారి బృందాలతో ప్రత్యేక సెర్చ్ ఆపరేషన్ కూడా వాళ్ళు తెరదీసినట్లుగా మనకు తెలియవస్తుంది. ఈ మధ్యలో ఈ నేపథ్యంలో టీజీ న్యాబ్ ఇప్పటి వరకు నమోదు చేసిన కేసులలో 5 సంవత్సరాల క్రిందట నమోదైన మాదక ద్రవ్యాల సరఫరా కేసుల్లో అరెస్ట్ అయిన వారి కేసు వివరాలు కూడా, రికార్డులు కూడా మొత్తం బయటకు తీస్తున్నారు. ఇక 31న ఏం జరగబోతుంది అంటే, 31న ఏం జరగబోతుంది అనడానికి ముందు ఆల్రెడీ టీజీ న్యాబ్ అధికారుల దగ్గర 20,000 మందికి పైగా డేటా ఉంది. అంటే వీళ్ళందరూ కూడా గత సంవత్సరాల్లో పట్టుబడ్డవాడు, అదేవిధంగా హ్యాబిచువల్గా వాళ్ళు అఫెండర్గా ఉన్నవాళ్ళు, హ్యాబిచువల్గా ఈ ఏమంటారు దానికి వెండరింగ్ చేస్తున్న వాళ్ళు, సో వీళ్ళందరూ కూడా డీటెయిల్స్ ఉన్నాయి. మొత్తానికి డ్రగ్స్ సంబంధించి హాట్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించడం జరిగింది. ఏ ఏ ప్రాంతాలలో, ఏ ఏ ప్రదేశాలలో ఎక్కువగా డ్రగ్స్ ఉపయోగించడానికి వీలుందో వాటిని హాట్ స్పాట్స్గా గుర్తించి వాటి మీద పూర్తిగా ఒక కన్ను వేయడం జరిగింది. సో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నారు. ఈసారి టీజీ న్యాబ్ మరి పూర్తి స్థాయిలో వాటిని అదుపులో పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క చెప్పిన ఆదేశాల మేరకు ముందుకు వెళుతుంది. ఇక ఇదే క్రమంలో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన డ్రగ్స్ మాఫియా కూడా ఒకవేళ మన తెలంగాణలో ఒకవేళ ఎంటర్ అయితే ఎలా, వారిని ఎదుర్కోవడం ఎలా అన్నదాని మీద కూడా ముందుగా చర్చలు, ప్రణాళికలు వేసుకుని ఆ రకంగా ముందుకు వెళుతున్నారు. సో డిసెంబర్ 31 అనగానే అందరూ కూడా మరి జోష్లో తేలేందుకు ముఖ్యంగా యువత, సాఫ్ట్వేర్కి సంబంధించిన ఎంప్లాయీస్, సో వీళ్ళు బాగా ఎక్కువగా ప్రయారిటీ ఇస్తుంటారు. సో ఇదే క్యాష్ చేసుకోవడానికి అక్రమ మార్గాలలో, అక్రమ పద్ధతుల్లో డ్రగ్స్ మాఫియా కూడా మన రాష్ట్రంలో మరి ముఖ్యంగా హైదరాబాద్ నడిబొడ్డున మరి పాగా వేసింది కూడా ప్రతి సంవత్సరం చేస్తున్న ప్రయత్నమే. ఇక వీరందరూ కూడా సీక్రెట్గా వాళ్ళందరూ కూడా వెంటాడి వాళ్ళందరూ కూడా పట్టివేసి శిక్షలు వేసి మళ్ళీ అది పునరావృతం కాకుండా ఉండేందుకు టీజీ న్యాబ్ ట్రై చేస్తున్న పరిస్థితులను. మరీ ముఖ్యంగా నగరంలో ఇతర దేశాలకు సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారా? సో డ్రగ్స్ మాదక ద్రవ్యాలు అనగానే మనకి నైజీరియన్స్ గుర్తుకొస్తుంటారు. సో నైజీరియన్స్ ఎవరైనా ఉన్నారా? గత కేసుల్లో నమోదైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ రాష్ట్రంలో మరి ముఖ్యంగా హైదరాబాద్లో నైజీరియన్స్ ఎంతమంది ఉన్నారు? వాళ్ళ డేటా కూడా పూర్తి స్థాయిలో టీజీ న్యాబ్ దగ్గర ఒకసారి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టోలీ చౌక్ కానీ, సైనిక్పూర్ కానీ, బంజారాహిల్స్ కానీ తదితర ప్రాంతాల్లో కూడా టీజీ న్యాబ్ అధికారులు నజర్ పెట్టడం జరిగింది. ఇక ఆ దేశానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళ నుంచే సరఫరా మరి అందరికి కూడా అందే అవకాశాలు ఉన్నట్లు కూడా ఇప్పటికే పసిగట్టిన వర్గాలు పూర్తి స్థాయిలో వారిని కూడా కట్టడి చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇక వారు అరెస్ట్ సమయంలో ఇచ్చిన చిరునామాల్లో వాళ్ళు ఉంటున్నారా లేకపోతే కొత్త ప్రాంతాల్లో ఉంటున్నారా అన్నది కూడా, ఎందుకంటే ఒకవేళ ఖైరతాబాద్లో పలానా ప్లేస్లో మేము ఉంటున్నాం అంటూ ఒక నైజీరియనో లేకపోతే పట్టుబడ్డ వ్యక్తి ఒకవేళ సమాచారం ఇచ్చి ఉంటే, సో అదే వ్యక్తి అక్కడ ఉంటున్నాడా లేకపోతే ఇల్లు మారిపోయాడా, ఆ అడ్రస్ కూడా చేంజ్ ఆఫ్ అడ్రస్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇక మాదక ద్రవ్యాల సరఫరా బెడద తీవ్రంగా ఉండే రాష్ట్రాల నుంచి వచ్చే ప్రైవేట్ బస్సులు ఏవైతే ఉంటాయో, ప్రైవేట్ వాహనాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా పూర్తిస్థాయిలో చెకింగ్ చేస్తున్నారు. ఏదేమైనా సో వీళ్ళు అత్యధిక నైజీరియన్స్ కానీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కానీ మన రాష్ట్రంలోకి వచ్చి మన హైదరాబాద్లోకి వచ్చి ఇవి కూడా అమ్మే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అన్ని దారుల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడెక్కడ హైదరాబాద్లోకి ఎంట్రీ అవుతామో ఆ ఎంట్రీ ప్లేస్లో కూడా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. ఇక మరోవైపు రాష్ట్రంలోని పోలీసు, ఎక్సైజ్, సో ఇతర ప్రభుత్వ ఏజెన్సీ అధికారులని ఇతర రాష్ట్రాలు, కేంద్ర నార్కోటిక్ బ్యూరో ఏజెన్సీలతో కూడా సమన్వయం చేసుకుంటూ TGNAB అధికారులు ముందుకు వెళ్తున్నారు. ఇందులో డ్రగ్స్ కానీ గాంజా కానీ స్మగ్లింగ్ చేసే వాళ్ళ మీద పూర్తి